ప్రభువును రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి అతిశ్రేష్టమైన దివ్యనామమున మీ అందరికీ ఉదయకాలము సర్వశుభములు సర్వదీవెనలు దేవదేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. దేవుని బిడలారా, ఈరోజు 19వ తారీఖు జనవరి నెల 2025వ సంవత్సరము. ఈరోజు దేవుని వాగ్దానము మొదటి తెసలోనిలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16వ వచనము నుండి 18వ వచనం వరకు ధ్యానం చేసుకుందాం. ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి, ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచుడి. ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. దేవుడు తన పరిశుద్ధ లేఖన భాగము నేటి ఉదయకాలము మీ వినికిడిలో మీ జీవితములో ఈ వాగ్దానమును దేవదేవుడు నెరవేర్చునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము తెలియజేస్తుంది, ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, అది దేవుని చిత్తము మీ విషయములో అంటుంది. దేవుని బిడ్డలారా, ఎందుకు మనము దేవుని కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లించాలి? ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి? ఎందుకు దేవుని ఆజ్ఞయున్నది అని మనం పరిశీలించగలిగినట్లయితే, కీర్తనల గ్రంథము 118వ అధ్యాయము 28వ వచనంలో అంటాడు దేవుడు, ఆయన మనకు దేవుడు కనుక, ఆయన మనకు దేవుడు కనుక మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. రెండవదిగా, ఎందుకు మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని అంటే, 118వ కీర్తన మొదటి వచనములో దేవుడు అంటాడు, ఆయన దయాళుడు గనుక, ఆయన దయాళుడు గనుక, దయచూపువాడు గనుక ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మూడవదిగా, కీర్తనల గ్రంథము 97వ అధ్యాయము 12వ వచనములో ఏమని దేవుడు తెలియజేస్తాడు అంటే, ఆయన నామము పరిశుద్ధమైనది గనుక, దేవుని నామము పరిశుద్ధమైనది గనుక మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన మన దేవుడు గనుక కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన దయాళుడు గనుక కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన నామము పరిశుద్ధమైనది కనుక కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇక నాలుగవది, కీర్తనల గ్రంథము 7వ అధ్యాయము 17వ వచనములో ఈ విధంగా రాయబడి ఉంది, ఆయన న్యాయములు విధించువాడు గనుక కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. వారు వారు చేసిన క్రియను, అది మంచైనా చెడైనా, నీ నా జీవితములో ఈ లోకములో సమస్తమును ఆయన న్యాయముగా ప్రవర్తించువాడు గనుక కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇక ఐదవదిగా చూసుకుంటే కీర్తనల గ్రంథము 75వ అధ్యాయము మొదటి వచనములో ఇలాగు రాయబడి ఉంది, ఆయన సమీపముగా ఉండువాడు గనుక కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడు. ఆయన నీకు దూరముగా లేడు, నీకు నాకు దగ్గరగా ఉన్నాడు. యెషయా గ్రంథములో అంటాడు, రక్షింపబడనేరుడు యెహోవా హస్తములు కురచ కాలేదు, ఆయన నీకు దూరముగా లేడు, నిజముగా తనకు మొరపెట్టు వారికి యెహోవా సమీపంగా ఉన్నాడు అంటాడు. దేవుని బిడ్డలారా, ఐదవది. ఇక ఆరవ మాట, ఎందుకు మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని అంటే కీర్తనల గ్రంథము 107వ అధ్యాయము 15వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది, ఆయన మన ఎడల ఆశ్చర్య కార్యములు చేయుచున్నాడు గనుక, మన జీవితాన్ని ఆశ్చర్యమైన రీతిలో దేవుడు నడిపిస్తున్నాడు గనుక ఆయనకు కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లించాలి. ఏడవది, కీర్తనల గ్రంథము 118వ అధ్యాయము 21వ వచనములో ఆయన మన రక్షణకు ఆధారము గనుక, మన నమ్మికకు మన విశ్వాసమునకు ఆయనే ఆధారమై ఉన్నాడు గనుక ఆయనకు కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లించాలి. ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట దేవుని చిత్తమై ఉంది మన బ్రతుకుల్లో గనుక దేవుని బిడ్డలారా, మీరు జాగ్రత్తగా పరిశీలించండి. ఎందుకు ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అంటే ఆయన మన దేవుడు నెంబర్ 1, 2 ఆయన దయాళుడు, 3 ఆయన నామం పరిశుద్ధమైనది, 4 ఆయన న్యాయవిధులు విధించువాడు, 5 ఆయన సమీపంగా ఉండువాడు, ఆయన మనలో ఆశ్చర్యకార్యములు చేయువాడు 6, 7 మన రక్షణకు ఆధారము గనుక ఆయనకు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట దేవుని చిత్తమైనది గనుక ప్రతి విషయమునందు నీవు నేను ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్న మీ అందరితో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, ప్రభా మా ఆయుష్కాలాన్ని నీవు పొడిగించావు గనక ఉదయము లేవగానే ఆయన్ని స్తుతించి ఆయన నామాన్ని మహిమపరిచి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు భాగ్యము దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములయ్యా. ఎత్తబడ్డ వాక్యం బిడ్డల హృదయాల్లో నీరు కట్టి ఫలింప చేయండి. తండ్రి, మేము నిన్ను స్తుతించుట నీ చిత్తమైనది గనుక నిన్ను స్తుతించడానికి సిద్ధపడ్డ ప్రతి బిడ్డను నీ ఆత్మచేత నింపి నీ కాపుదలలో భద్రపరిచి నడిపించి సహాయం చేయమని యేసయ్య నామం పేరట ప్రార్థన చేయుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ తండ్రి అన్యోన్య సావాసం ఇప్పుడును ఎల్లప్పుడూ సన్నిధితో సదాకాలం తోడండి వెంబడించి నడిపించునుగాక. ఆమేన్. God bless you. దేవదేవుడు మిమ్ము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.